హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలుగులో రెండు సినిమాలే చేసిన సోషల్ మీడియాలో అందాల ఆరబోతలో మంచి ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకుంది. సాధారణంగా తెలుగు అమ్మాయిలు స్క్రీన్ షోకి కాస్త దూరంగా ఉంటారని చాలా మంది భావిస్తుంటారు. కానీ హైదరాబాద్ బ్యూటీ shreya dhanwanthary మాత్రం ఎలాంటి హద్దులు లేకుండా గ్లామర్ షో చేస్తుంది. కుర్రాల మతులు పోగొడుతూ ఫోజులిస్తుంది. తెలుగులో రెండు సినిమాలే చేసిన సోషల్ మీడియాలో అందాల ఆరబోతతో మంచి ఫ్యాన్ బేస్ ని సొంతం చేసుకుంది shreya dhanwanthary. ఇన్స్టాలో shreya ఫోటోషూట్స్ చూస్తూ చూస్తే ఫ్యూజులు ఎగిరిపోవడం పక్కా, అంతలా హీటెక్కిస్తుంది. బికినీల్లో, పొట్టి డ్రెస్సుల్లో క్లీవేజ్ షో చేస్తుంది. సింగిల్ బటన్ డ్రెస్సులలో ఓ రేంజ్లో అందాల్ని ఆరబోస్తుంది. కుర్రాల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. తాజాగా బ్లూ కలర్ స్విమ్ వేర్ లో దిగిన ఫోటోలు తెగ వైరల్ అయ్యాయి. మేకప్ లేకుండా నవ్వుతోనే మాయ చేస్తుంది shreya dhanwanthary. తన కిల్లింగ్ ఫోజులను నెటిజన్లు ఫిదా చేసేసింది. ఫ్లయింగ్ హాట్ అండ్ కోల్డ్ అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం ఆమె పిక్ వైరల్ గా మారాయి. నెటిజన్లు లైకులు వర్షం కురిపిస్తున్నారు. ఈ అమ్మడు గ్లామర్ డోస్ కు ఫిదా కాకుండా ఎలా ఉంటామని కామెంట్లు పెడుతున్నారు. మళ్లీ తెలుగులో సినిమాలు చేయొచ్చుగా అని రిక్వెస్ట్ చేస్తున్నారు. హైదరాబాద్లోని తెలుగు ఫ్యామిలీకి చెందిన shreya వరంగల్లోని నీట్ కాలేజీలో ఇంజనీరింగ్ చదివింది. అయితే బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడే ఫెమినా మిస్ ఇండియా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసింది. అందులో రెండో స్థానంలో నిలిచిన ఈ అమ్మడు మిస్ ఇండియా రెండు వేల ఎనిమిది ఫైనలిస్ట్గా నిలిచి సత్తా చాటింది. ఆ తర్వాత మోడల్గా అలరించింది. వివిధ యాడ్స్లో నటించి మంచి క్రేజ్ దక్కించుకుంది. ఇక అక్కినేని నాగచైతన్య డెబ్యూ మూవీ జోష్లో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన shreya ఆ సినిమాలో రెండు మూడు సీన్లలో కనిపించిన ఈ బ్యూటీ సందీప్ కిషన్ స్నేహగీతం చిత్రంలో తన యాక్టింగ్తో ఆకట్టుకుంది. కానీ పెద్దగా గుర్తింపు సంపాదించుకోలేకపోయింది. దీంతో వెంటనే బాలీవుడ్కు షిఫ్ట్ అయ్యింది. అక్కడ వరుసగా షార్ట్ ఫిల్మ్, డాక్యుమెంటరీలు చేస్తూ దూసుకుపోతుంది. హిందీలో ఏ వైరల్ వెడ్డింగ్ మినీ సిరీస్లో నిషా పాత్రలో నటించి దర్శకురాలుగా, నిర్మాతగా కూడా బాధ్యతలు చేపట్టింది shreya dhanwanthary. The girl in me, ladies room, the reunion, the family man, why cheat India, scam nineteen ninety two, Looop Lapeta, Chup మొదలగు వాటిల్లో బాలీవుడ్లో మంచి పేరు తెచ్చుకుంది. ప్రస్తుతం అద్భుత్ సైనికీయ చిత్ర సినిమాల్లో యాక్ట్ చేస్తుంది shreya dhanwanthary. అది ఫ్రెండ్స్ వీడియో.